Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 జూలై 26వ తేదీ శుక్రవారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. రేపటి రోజున ఈ రాశి ఫలితాలను చూసినట్లయితే గనుక మీకు ఎంతో ఆహ్లాదకరంగా రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులతో చక్కటి సమయాన్ని గడుపుతారు. బంధుమిత్రులను మీరు కలుసుకుంటారు. అలాగే బంధువుల నుండి కూడా మీరు రేపటి రోజున ఒక శుభవార్త వినే అవకాశం ఉంటుంది. ఈ రాశి ఉద్యోగస్తులకు రేపటి రోజున పనులు త్వరగా పూర్తి చేయడం ద్వారా మీరు పని ఒత్తిడి నుండి కూడా బయటపడతారు. ఆఫీసులో మీకు మంచి గుర్తింపు వస్తుంది. ఇక ఎప్పటి నుంచో ఆగిపోయిన మీకు తిరిగి రావలసిన డబ్బులు కూడా మీ చేతికి అందుతాయి. ఆర్థిక సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఆగిపోయిన పనులు పూర్తి చేస్తారు. అలాగే అనుకున్న పనులు అన్నీ కూడా పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున చెడు అలవాట్లకు, చెడు స్నేహాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండటం మీకే మంచిది. రేపటి రోజున share market, speculation, bit coins, crypto కరెన్సీల నుండి లాభాలు వస్తాయి, ఎవరైతే ఇదివరకు వీటిల్లో ఇన్వెస్ట్మెంట్స్ చేసి ఉంటే గనుక. ఇక ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం కనిపిస్తూ ఉంది. అనుకోకుండా కూడా మీ చేతికి డబ్బులు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీరు చేస్తూ ఉన్నటువంటి వ్యాపారాలలో మంచి లాభాలు వస్తాయి. ఆర్థికంగా కూడా మీరు దృఢంగా మారుతారు. మీరు చేసే పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. మీకు రావలసినటువంటి బిల్స్ కూడా ఈ సమయంలో మీ చేతికి వస్తాయి. అలాగే ఈ రాశి వారికి రేపటి రోజున బ్యాంక్ లోన్స్ కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు ఫలించేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి రేపటి రోజున మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాలి. అలాగే మీరు మీ భయాన్ని వదులుకోవాలి. ముఖ్యంగా ఈ రాశి వారికి రేపటి రోజున తొందరపాటులో ఏ వ్యవహారంలో, ఏ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టకండి. సాధ్యమైనంత వరకు కూడా అన్ని కోణాల నుంచి ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తరువాతనే పెట్టుబడులు జరపండి. ఇక ఈ రాశివారు రేపటి రోజున మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూల శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున లక్ష్మీ స్తోత్రాలు పఠించుకోండి. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేయడం ద్వారా కూడా శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. మేషరాశి. మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రమ ఫలిస్తుంది, అనుకున్నది సాధిస్తారు, అనేక విధాలుగా మీరు లాభపడతారు, ధనయోగం ఉంటుంది, వ్యాపారంలో మీకు కలిసి వస్తుంది, గతం కంటే కూడా మీరు శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు, ఆనందంగా జీవిస్తారు, ఆరోగ్యం అనుకూలిస్తుంది, కార్యసిద్ధి పొందుతారు, ఒక వార్త శుభవార్త వింటారు, శత్రుదోషం పోతుంది, శివ ఆరాధన ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది, బుద్ధిబలంతో త్వరగా లక్ష్యాన్ని చేరతారు, ఇంట్లో శుభాలు జరుగుతాయి, చేస్తున్న ప్రయత్నాలు సఫలమవుతాయి, వ్యాపారంలో మిశ్రమ ఫలితం ఉంటుంది, లోపాలు జరగకుండా మీరు జాగ్రత్త పడండి, సుఖ సంతోషాలు ఉన్నాయి, గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఇష్టదేవతా దర్శనం శుభప్రదం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధించాలి. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధనలాభం ఉంటుంది. దైవబలంతో ఆపదలు తొలగుతాయి. సంకోచించకుండా పనులు ప్రారంభించాలి. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. తోటి వారికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అవసరం. విఘ్నాలను అధిగమిస్తారు. దుర్గా స్మరణ మంచిది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. అద్భుతమైన విజయం పొందుతారు. పట్టుదలతో కోరుకున్నది సాధించగలుగుతారు. ఉద్యోగంలో మీకు బాగుంటుంది. మీరు కోల్పోయినవి తిరిగి పొందే అవకాశం కనబడుతోంది. కొన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగాలి. శత్రుపీడని అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యయం పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధను పెంచితే శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో మీకు తగినంత కృషి అవసరం. కాలం కొంత వ్యతిరేకంగా ఉంటుంది. శ్రమ పెరగబోతోంది. ఒకటి అనుకుంటే మరొకటి ఎదురవుతుంది. చేసిన పని చెయ్యాల్సి వస్తుంది. ఈర్ష్య పడేవారు ఉన్నారు. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. లక్ష్మీ ఆరాధన మంచిది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అత్యుత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితం వస్తుంది. వ్యాపారంలో బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నిరంతరమైన సాధనతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇష్టదైవ దర్శనం శుభప్రదం.
తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భాగ్యవంతులు అవుతారు. మనోబలంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో కింది స్థాయి వారు ఇబ్బందులు కలిగిస్తారు. సమయానుకూలమైన నిర్ణయాలతో ఆపదలను ఎదుర్కొంటారు. ప్రశాంత జీవనం ఏర్పడుతుంది. మిత్రుల సలహాలు పాటించండి. కుటుంబ సభ్యుల నిర్ణయం రక్షిస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సూర్య ధ్యానం సమస్యలను తొలగిస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో సమస్యలు తొలగుతాయి. అందరినీ కలుపుకుపోవాలి. చిరునవ్వుతో మాట్లాడాలి. ధర్మానికి అంకితమై పనిచేస్తే శ్రేష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య నిర్ణయాలలో పెద్దలను సంప్రదించండి. అపోహలు తొలగుతాయి. న్యాయం జరుగుతుంది. విష్ణు ఆరాధన ఉత్తమం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ కాలం నడుస్తోంది. ఇప్పుడు చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో సుస్థిరత ఏర్పడుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. శాంత చిత్తంతో వ్యవహరించండి. విశిష్టమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. వస్తు వస్త్ర లాభాలు ఉన్నాయి. భూ గృహ వాహనాది సౌఖ్యాలు కలుగుతాయి. శివారాధనతో మంచి జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనస్సు పెట్టి పని చెయ్యండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంది. ఉద్యోగపరంగా కష్టపడాలి. మిత్రుల సూచనలతో మేలు జరుగుతుంది. ధనయోగం ఉంది. సమయోచితంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వాదన వద్దు. ఎదురు చూస్తున్న పని పూర్తవుతుంది. శని శ్లోకం చదువుకోవాలి. కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా శుభయోగం ఉంటుంది. శ్రద్ధగా పనిచేయండి. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలున్నాయి. ఓర్పు చాలా వరకు కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా ఆర్థిక సమస్యలను అధిగమించవచ్చు. నిర్దిష్టమైన ప్రణాళికలతో స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. అత్యున్నత స్థితికి చేరుకునే అవకాశం ఉంది. సూర్య నమస్కారం శుభప్రదం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి పని ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకతలు తొలగుతాయి. వ్యాపారంలో చేతిదాకా వచ్చిన పని చేజారకుండా చూసుకోవాలి. ముక్కుసూటిగా సంభాషించడం మంచిది కాదు. అనేక మార్గాలలో పైకి వచ్చే కాలం ఇది. కుటుంబ పరంగా కలిసి వస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ rasi phalalu తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.